Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ జ్యూసెస్కు సంబంధించిన మిషనరీస్ గురించి అయితే రీసెర్చ్ చేస్తుంటారు. వాళ్ళ కోసం అయితే బెస్ట్ వీడియోని తీసుకొచ్చినాను. Naresh and Co shop number 5 అండి. సో ఈ షాప్లో వచ్చేసి మీకు ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన కంప్లీట్ రేంజ్ ఆఫ్ మిషనరీస్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలంటే Naresh and Co shop number 5 అని మనకి vijayawada 1 టౌన్లో ఉందండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి Mosambi juicer గురించి అండ్ orange juicer గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంట్లో మీకు మాన్యువల్గా కావాలంటే మాన్యువల్ మిషన్స్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ మోటరైజ్డ్ మిషన్స్ కావాలంటే మీకు మోటరైజ్డ్ మిషన్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కటండి మీకు బేకరీకి సంబంధించిన మిషనరీస్ అవైలబుల్గా ఉంటుంది. కిచెన్కి సంబంధించిన కమర్షియల్ పర్పస్ కోసం మిషన్స్ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క range of complete food processing సంబంధించిన మిషనరీస్ అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది 7799309799. ఈ నెంబర్కి కాల్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. ఎవరైనా కాల్ చేయాలంటే ఈవినింగ్ 6 to 9 టైంలో కాల్ చేసినట్టయితే ఫుల్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. So thank you for watching this video. Please subscribe our channel friends.